పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So 2025 ఏదైతే ఉన్నదో 2025కి సంబంధించి July, August, September, October, November వరకు పెళ్లి ముహూర్తాలు ఏమన్నాయో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో పెళ్లి ముహూర్తాలు 2025కి సంబంధించి జూలై 25న శ్రావణ మాసం మొదలవుతుంది. సహజంగా ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసం మంచి మాసంగా భావిస్తుంది హైందవ సమాజం, ముఖ్యంగా హిందూ సమాజం, భారతీయ అంటే హిందువులు అనేది తర్వాత అనుకోండి. ముఖ్యంగా మా గ్రామ దేవతలు మా ముత్తెలమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మైసమ్మ, ఉప్పలమ్మ, ఈ దేవతలందరూ మా గ్రామ దేవతలందరూ కూడా అక్కడ నుంచే ఉన్నాయి. తర్వాత హిందూ అనేది వచ్చింది, అదొక భాగం సింధు నుంచి హిందూ నుంచి వచ్చింది. మరో సందర్భం గతంలో మాట్లాడాం, మళ్ళీ సందర్భంలో మాట్లాడదాం. సో మేము మొదటి నుంచి మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి వాటి ప్రకారం చూసినప్పుడు సో జూలై అంటే జూలై 25న శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. జూలై నెలలో ముహూర్తాలు 26, 30, 31 తేదీల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఆగస్టుకు సంబంధించి వచ్చినప్పుడు 2025 ఆగస్టుకు సంబంధించి వచ్చినప్పుడు 1వ తారీఖు, 3వ తారీఖు, 5వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు, 17వ తారీఖు ఆగస్టు నెల 2025 సంబంధించి ముహూర్తాలు ఉన్నాయి. సో 2025 సెప్టెంబర్కి సంబంధించి 24వ తారీఖు, 26వ తారీఖు, 27, 28 తారీఖులో ముహూర్తాలు ఉన్నాయి. సో అక్టోబర్కి సంబంధించి వచ్చినప్పుడు అక్టోబర్ 1వ తారీఖు, అక్టోబర్ 2, అక్టోబర్ 3, అక్టోబర్ 4వ తారీఖు, అక్టోబర్ 8వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు, 22వ తారీఖు, 24వ తారీఖు, 29వ తారీఖు, 30వ తారీఖు, 31వ తారీఖు నాడు అక్టోబర్ 2025కి సంబంధించి ఇవి మంచి ముహూర్తాలు ఉన్నాయి. మంచి ముహూర్తాలు అంటే పెళ్లితో పాటు గృహప్రవేశాలు, ఇంకా అనేక శుభకార్యాలు చేసుకునే పరిస్థితి అయితే ఉన్నది. దాని తర్వాత నవంబర్కి సంబంధించి వచ్చినప్పుడు మంచి ముహూర్తాలు 1వ తారీఖు, 2వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 15వ తారీఖు, 22వ తారీఖు, 23వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు, 29వ తారీఖు, 30వ తారీఖు నాడు పెళ్లి ముహూర్తాలు మంచిగా ఉన్నాయని తెలియజేసుకున్నాను. ఇక భాద్రపద మాసానికి సంబంధించినప్పుడు ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 21 వరకు ముహూర్తాలు లేవు. సో ఇది పరిస్థితి 2025కి సంబంధించి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.